నమస్తే అండి, నా పేరు doctor K Vamsikrishna Teja, MS ENT and head and neck surgeon, Shri Ramadevi హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాము. మనం ఇప్పుడు కొన్ని రేర్ కేసెస్, ఈఎన్టీ విభాగంలో రేర్ కేసెస్ మనం ఆపరేషన్ చేయడం జరిగింది. ఇవి మనకి ఆరోగ్యశ్రీలో బయట ఎక్కడా చేయట్లేదు, కంప్లీట్ క్యాష్లెస్గా. మనం ఇక్కడ ఈ రమాదేవి హాస్పిటల్లో కంప్లీట్ క్యాష్లెస్గా ఆరోగ్యశ్రీలోనే చిన్న కేసెస్ నుంచి పెద్ద కేసెస్ వరకు అన్ని రకమైన కేసెస్ ఈఎన్టీ విభాగంలో మాత్రం చేయడం జరుగుతూ ఉంది. సో ఈ మధ్యకాలంలో ఈ చేసిన రెండు రేర్ కేసెస్ని మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఈయన పేరు సుధాకర్ రెడ్డి. సుధాకర్ రెడ్డి 60 ఏళ్ళు, కాణిపాకం చెందిన అతను. ఇతను మా దగ్గరికి ఏ సమస్య వచ్చారంటే కంప్లీట్గా ముక్కులో గాలి ఆడట్లేదు, ముక్కులోంచి నీళ్లు కారడము, తలనొప్పి రావడము, మొహము వాపు రావడము, చెడు వాసన, ముక్కులోంచి చెడు వాసన రావడం జరిగింది. ఈయన వచ్చాక చూశాక ఈయనకి సిటీ స్కాన్ అవన్నీ పరీక్షలు నిర్వహించాక మాకు తెలిసింది ఏంటంటే ఈయనకి రెండు వైపులా బాగా sinonasal polyposis with fungal sinusitis with anterior skull base breach with CSF rhinorrhoea అని ఇబ్బంది అని తెలిసింది. ఈ ఆపరేషన్ మనం ఆరోగ్యశ్రీలోనే పెట్టుకొని మనము కంప్లీట్ క్యాష్లెస్గా మనకి ఈయనకి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ప్రతి వారం ఫాలోఅప్ పిలిపించుకుంటూ మందులు వాడుకుంటూ ఫాలోఅప్ చేసుకోవడం వల్ల ఇప్పుడు ఆయనకి పూర్తి సమస్యలన్నీ కోల్పోయాయి. ఈయనకు జరిగిన operation endoscopic full house face with head CSF repair with anterior skull base repair with Hadad flap and middle turbinate flap with fat tissue. ఈ ఆపరేషన్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్లో మాత్రమే జరుగుతుంటుంది. ప్రైవేట్ సంస్థల్లో చేయడం చాలా అరుదు. సో మనం ఇక్కడ ఫ్రీగానే చేసాము, ఆరోగ్యశ్రీలోనే చేసి పంపించాము అనమాట. ఇంకోటి, ఇతని పేరు సురేష్, 35 ఏళ్ళు, ఈయన గుర్రంకొండకు చెందిన అతను. ఇతను కూడా ఆల్మోస్ట్ సిమిలర్ కంప్లైంట్స్, కానీ కుడివైపు కంప్లీట్గా ఒక 5 సంవత్సరాల నుంచి అసలు గాలి అనేది ఆడకుండా కళ్ళు చుట్టూ వాపు రావడము, తలనొప్పి రావడము, మొహం వాపు రావడము జరిగింది. ఈయనకి సిటీ స్కాన్ తీస్తే ఆయనకి బాగా లోపల extensive fibro hemorrhagic necrotic material అన్నట్టు వచ్చింది. సో మనం అది కూడా ఆరోగ్యశ్రీలోనే కంప్లీట్గా మైక్రో డిబ్రైడర్ వాడుకొని మంచి అధునాతక పరికరాలు వాడుకొని మనం ఈయన ఆపరేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి లేదు. ఫాలోఅప్కి వచ్చాక కూడా ఎండోస్కోపిక్ ఎగ్జామినేషన్ చేసి అంత క్లియర్గా ఉందని చెప్పుకున్నాము.